నమస్తే, తెలుగు భూమి వార్తలకి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ జరిగే మాలల సింహగర్జన పోస్టర్ ఈ రోజు హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో జరిగింది. దీనికి మాల కుల బంధువులందరూ తప్పక తమ విధిగా డిసెంబర్ ఒకటవ తేదీ హైదరాబాద్ పట్టణంలోని పెరేడ్ గ్రౌండ్కి వచ్చి మాలలందరూ సింహగర్జన విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున పాల్గొన్నవారు మాదాసు మొగిలి, పోతుల జాన్, జానపద దేవయ్య, శీలం రాజు, జ్ఞాత రాజు, మాదాసు రాహుల్, కోడిగుడి మొగిలి, సారా భద్రం మొగిలి, శీలం సారభద్రం, భోగం రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
గర్జనను జై మాల, జై మాల, జై మాల.
వర్గం ప్రతి ఒక్క నా మాల బాంధవులు తమ వంతు మీ బాధగా మనకు ఏ అన్యాయం మీద మేధావులు, రాజకీయ నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు వాళ్ళు ఏమేమి చెప్తారు, మనకు ఏం అన్యాయం జరుగుతుంది, మనకు అన్యాయం జరిగి మనం ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం ఒక వెయ్యి మంది ఉంటే ఒక వంద మందినే చూపిస్తారు సంఖ్య మాదిగ సోదరులు. మనకు దానివల్ల ఎంత అన్యాయం జరుగుతుంది, ఇట్లనే మనం నిద్రపోయినట్టుంటే మనకి ఇంకెంత అన్యాయం జరుగుతుంది అనేది మీరు గ్రహించి మీ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఇది మాదే, మేము మా స్వచ్ఛందంగా మాకు మేము రావాలని చెప్పేసి బస్సుకు వస్తారా, లేకపోతే ఏ రకమైన సౌకర్యాలు ఉంటాయో ఆ రకమైన సౌకర్య బండి రైలుకు వస్తారా, ఏ రకమైన సౌకర్యం ఉందో ఇది మాదే, మా కోసమే జరుగుతుంది అనే దాని మీద ప్రతి ఒక్కరు తప్పకుండా హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్కి వచ్చి మన మాలల సింహగర్జన విజయవంతం చేయాలని హుజురాబాద్ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరి నా మాల కుల బాంధవులు ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నా. తప్పకుండా మన సంఖ్యను తక్కువ చేసి భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ అపహాస్యం చేస్తూ ఈ వర్గీకరణ మీద రాయకుండా కూడా దాని మీద సుప్రీంకోర్టుతోనే తీర్పు ఇప్పించిండ్రు. దాని మీద మనం అది సుప్రీంకోర్టు తీర్పు పోయి వర్గీకరణ అనేది జరగద్దు అంటే ఇంటికొకరు ఇది మాదే, మనకు జరిగే అన్యాయం ఏంది అనే దాని మీద తప్పకుండా బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఫోన్ చేస్తేనైతే ఎంతమంది ఒక పది నిమిషాలలో ఒక రెండు వందల మంది వచ్చి ఈ పోస్టర్ ఆవిష్కరణ ఎలా జరిగినరో రేపు డిసెంబర్ ఒకటిన కూడా ప్రతి ఒక్క నా మూల బాంధవులు మీ బాధ్యతగా మీ సొంత స్వచ్ఛందంగా ఇన్ని రోజులు ఉన్నారు అని ప్రతి ఒక్క రాజకీయ
జై మాలా. ముఖ్యంగా భారతదేశంలోనే అతి పెద్ద కోర్టు అయినటువంటి సుప్రీంకోర్టు మొన్న జరిగిన వర్గీకరణ తీర్పును మేము వ్యతిరేకిస్తా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముక్త ముక్తఖండంతో వ్యతిరేకిస్తున్నాం, వ్యతిరేకం చేయడం జరుగుతుంది, వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంతేకాదు, వర్గీకరణ అనేది ఒక పొలిటికల్ లాజిక్, అది మోడీ లాజిక్. మాల మాల మాదిగల రెండు జాతుల మధ్యలో చిచ్చు పెట్టేటువంటి పరిణామాన్ని తయారు చేస్తున్నాడు ఇలా మోడీ గారు. భారతదేశంలో ఏ ఏ కులానికి లేనటువంటి అసలు ఇబ్బందులను మాల మాదిగల మధ్యలో చిచ్చు పెట్టించి చిచ్చు చిచ్చు తగిలించి రాజకీయ లబ్ధి కోసం మాత్రమే.
భీమ్ హుజురాబాద్ నియోజకవర్గ నా మాల బాంధవులారా, గత ముప్పై సంవత్సరాల నుంచి మన జాతి మీద జరుగుతున్న దుష్ప్రచారాన్ని, మన జాతి మీద జరుగుతున్న దాడిని తిప్పికొట్టడానికి ఈ నెల డిసెంబర్ ఒకటో తారీఖు నాడు పరేడ్ గ్రౌండ్లో జరగబోయే మాలల సింహగర్జన పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట పట్టణంలో పెద్దలందరి సమక్షంలో విద్యార్థి తెలంగాణ విద్యార్థి జేఏసీ పోస్టర్ ఆవిష్కరణ, మాలల సింహగర్జన పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదే నా మాల బాంధవులారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, గత ముప్పై సంవత్సరాల నుంచి మనం దాడికి గురైతేనే ఉన్నాం. లేనిపోని దుష్ప్రచారాలు చేసుకుంటూ మన అస్తిత్వాన్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలలో మనలో తక్కువ చేసుకుంటూ చూపించుకుంటూ అన్ని అవకాశాలను పొందిన సోదరులే ఈ రోజున మనల బూసి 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 అని చూపెట్టడానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో సక్సెస్ సక్సెస్ అయ్యే దారిలో ఉన్నారు. కనుక అదంతా కాదని తెలంగాణలోని మాల మాల అనుబంధ కులాల సంబంధించిన అందరం డిసెంబర్ ఒకటిన జరగబోయే పరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జనను విజయవంతం చేసి అందరం అక్కడ కలుసుకొని తెలంగాణ మొన్న హైదరాబాద్లో వరదలు ఎట్లు వచ్చినాయో ఈరోజు డిసెంబర్ ఒకటో తారీఖు నాడు కూడా నీలిమయం కావాలి. అసలైన అంబేద్కర్ వారసులమైన మాలజాతి ముద్దు బిడ్డలం అందరం హైదరాబాద్ను నీలిమయం చేస్తూ హైదరాబాద్లో మాలల జనజాతర జరిగి పరేడ్ గ్రౌండ్ హైదరాబాద్ మొత్తం దిగ్బంధం కావాలి. మాల మరియు మాల అనుబంధ కులాలు రాబోయే రోజులలో రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి. అరే బాబు, మనం ఇప్పటికీ ముప్పై ఏళ్ళ నుంచి రిజర్వేషన్లు అమలు కావద్దు, రిజర్వేషన్లు వ్యతిరేకత కాదు, రిజర్వేషన్లు ఆల్రెడీ అమలు అవుతున్నాయి. ప్రభుత్వ పథకాలలో కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులలో కానీ ప్రతి దాంట్లో వందకు పోస్టులు ఎస్సీలకు రిజర్వ్ అయింటే తొంభై శాతం పోస్టులను మన సోదరులే తీసుకుపోతా ఉన్నారు. దాంతోపాటు ఎస్సీ కార్పొరేషన్ నిధులు అయితేంది, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులలో అయితేంది, స్కీములలో అయితే ఏంది, దళిత బంధులు అయితేంది, మూడు ఎకరాల భూమి పంపిణీలో అయితే ఏమున్నది, ప్రతి దానిలో వందకు తొంభై మంది మాదిగలు లబ్ధి పొందితే పది శాతం మంది మాలలు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈ విధంగా మీ వ్యతిరేక వర్గీకరణకు వ్యతిరేకం కాదు. రా ఈ తెలంగాణ ఏర్పడిన రెండు వేల పద్నాలుగు నుంచి ప ఇరవై నాలుగు వరకు ఎంపరికల్ డాటా తీసి ఈ పది సంవత్సరాల కాలంలో ఎంపరికల్ డాటా తీసిన తర్వాత ఎవరు ఎక్కువ లబ్ధి పొందిర్రు, ఎవరు ఎక్కువ ఆర్థికపరమైన లబ్ధి పొందిర్రు, స్కీములలో ఎవరు లబ్ధి పొందిర్రు, ఆర్థికంగా ఎవరు ముందున్నారు, సామాజిక రంగంగా ఎవరు ముందున్నారు, రాజకీయ రంగాలలో సంస్థాగత నిర్మాణమైన సంస్థాగత రాజకీయాలలో కూడా ఎక్కువ శాతం స్థానిక సంస్థలలో కూడా సోదరులే లబ్ధి పొందిర్రు. లబ్ధి పొందుతూ ఇప్పటికి కూడా ప్రజలలో మిగతా సమాజ సమాజంలో ఉన్న మిగతా సామాజిక వర్గాల్లో మాలలను దొంగలుగా చేసి చూపెట్టే ప్రయత్నంలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు ప్రయత్నం చేస్తా.
మాలల సింహ గర్జనకు హుజురాబాద్ నియోజకవర్గం నుండి మాల సోదరులందరూ ఇంటింట చదువుకున్న ప్రతి వ్యక్తి, ఉద్యోగస్తులు, కుల సంఘ నాయకులు అత్యధిక మెజార్టీతో హైదరాబాదులో జరిగే పరేడ్స్ గ్రౌండ్లో మాలల గర్జన సభను విజయవంతం చేయాలని చెప్పి మాల సోదరులందరికీ నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కూడా ఇవాళ మాలల మీద ఇంత అణిచివేత, ఇంత కుల వివక్ష ఎందుకు తీసుకెళ్తా అర్థం కాని పరిస్థితులు తోటి సోదరులు. ఒకనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు మాల మాదిగలకు స్విచ్ పెట్టి ఈ దుస్థితికి తీసుకొచ్చిండు. అదే కోణంలో కేంద్రంలో.